చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నయా కస్టమ్స్ దందాకు తెరలేపారు. విదేశాల నుంచి వచ్చిన వారిని ప్లాన్డ్ గా బురిడి కొట్టిస్తున్నారు. పరిమితికి మించి నగలు తెచ్చారు. ఇక ఫైన్ కట్టాలంటూ దుబాయ్ నుంచి వచ్చిన కడప జిల్లా వాసులను ఆపారు. నగలు, డబ్బు సహా ఇతర వస్తువులను సీజ్ చేస్తామని బలవంతంగా లాక్కున్నారు. ఆ తర్వాత పక్కనే ఉన్న దళారులతో దందా నడుపుతున్నారు కస్టమ్స్ అధికారులు. 2 లక్షలు ఫైన్ కట్టడం దేనికి, సగం డబ్బులు కడితే డీల్ చేస్తామని దళారీలు బేరాలు చేస్తున్నారు. నగలు పోవడమే కాకుండా అరెస్ట్ చేస్తారన్న భయంతో అడిగినంత డబ్బులిచ్చి బయటపడుతున్నారు ప్రయాణికులు.
లేదంటే ఆ బరువు చేసుకునేది అది ఆడ ఉండే అతను.
దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆయన బాగాలేదని ఎంత భంగపోతున్నా కూడా
చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నయా కస్టమ్స్ దందాకు తెరలేపారు. విదేశాల నుంచి వచ్చిన వారిని ప్లాన్డ్ గా బురిడి కొట్టిస్తున్నారు. పరిమితికి మించి నగలు తెచ్చారు, ఫైన్ కట్టాలంటూ దుబాయ్ నుంచి వచ్చిన కడప జిల్లా వాసులను ఆపారు. నగలు, డబ్బు సహా ఇతర వస్తువులను సీజ్ చేస్తామని బలవంతంగా లాక్కున్నారు. ఆ తర్వాత పక్కనే ఉన్న దళారీలతో దందా నడుపుతున్నారు కస్టమ్స్ అధికారులు. 2 లక్షలు ఫైన్ కట్టడం దేనికి, సగం డబ్బులు కడితే డీల్ చేస్తామని దళారీలు బేరాలు చేస్తున్నారు. నగలు పోవడమే కాకుండా అరెస్ట్ చేస్తారన్న భయంతో అడిగినంత డబ్బులిచ్చి బయటపడుతున్నారు ప్రయాణికులు.
లేదంటే ఆ బరువు చేసుకునేది అది ఆడ ఉండే అతను ఆడే ఉండాలా వైఎస్ఆర్ ఆయన లెక్క పెట్టుకొని పోయి మళ్ళీ బయటకు వచ్చినాక పంపించారు.
దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రయాణికులు.
ఇదే పంచాయతీ. ఈయన.